అవతార పురుషుడు ఈ భూమి మీదకు అవతరించి మానవాళికి చేకూర్చే ప్రయోజనమేంటో ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. ఒక దట్టమైనటువంటి అరణ్యం ఉంది. ఆ అరణ్యంలో వేలాది జింకలు జీవిస్తూ ఉన్నాయి. చాలా హాయిగా ఆ పచ్చటి ఆహారాన్ని తింటూ స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నాయి. ఒక్క క్రూర మృగం కూడా అక్కడ లేకుండా ఉంది. ఇలా చాలా ఏళ్ళు ఆనందంగా ఆ జింకలు జీవితాన్ని గడుపుతూ ఉన్నాయి. అకస్మాత్తుగా ఒకరోజు ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పెద్ద పులి ఈ అడవిలోనికి జొరపడింది. రోజుకి రెండు మూడు జింకలను చంపి తింటూ ఉంది ఆ పులి. జింకలన్నీ హడలిపోయినాయి. అవన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి. పెద్ద జింకలన్నీ ఆ సమావేశంలో ముఖ్యంగా చర్చించాయి, ఎలాగో మనల్ని మనం రక్షించుకోవడము అనే విషయం మీద. అన్నిటికంటే పెద్ద జింక ఒక సలహా ఇచ్చింది. మనము కనుక ఒక నదిని కనుగొని దానిని దాటేసి వెళ్ళిపోతే పులి ఆ నది దాటి రాలేదు, ఇక్కడే ఉండిపోతుంది. ఆ రకంగా మనల్ని మనం పులి బారి నుండి రక్షించుకోవచ్చు అని చెప్పింది. అప్పుడు అందరూ ఆ నది గురించి వెతికారు. చివరికి నదిని కనుగొన్నారు. అయితే నది దగ్గరికి అందరూ కలిసి వెళ్ళారు. ఆ పెద్ద జింక అంది, ముందు చిన్న జింకల్ని నీటిలోకి దిగమనండి, అవి మునిగిపోతాయా లేకపోతే నీటి లోతు పెద్దగా లేదా తెలుసుకుందామని. అయితే చిన్న జింకలు మునిగిపోతూ ఉన్నాయి. అప్పుడు అన్నిటికంటే పెద్ద జింక అంది, ఒక పని చేద్దాం, నేను వెళ్ళి నది మధ్యలో నుంచుంటా, నేను మీ అందరికంటే పొడుగు కాబట్టి నేను మునిగిపోను, కనీసం నా వీపు నీటి పైకి ఉంటుంది. యువతల ఒడ్డు నుంచి నా వీపు మీదకి ఒక్కసారి గెంతి అక్కడ ఆన్ని తర్వాత అవతల ఒడ్డుకు దూకండి అని చెప్పింది. అయితే జింకల డెక్కలు ఎంత పదునుగా ఉంటాయో మనం ఊహించుకోవచ్చు. షార్ప్గా బ్లేడులాగా ఉంటాయి. ఆ మొట్టమొదటి జింక తూకగానే దానికి తెలిసింది, పాపం పెద్ద జింకకి వీపు మీద ఘాటు పడింది. చివరికి వేలాది జింకలు దాటుతూ ఉన్నాయి. దాటుతూ ఉండగా వీపంతా చీరుకుపోయి ఎముకలు బయటికి కనిపిస్తూ ఉన్నాయి. పాపం ఆ పెద్ద జింక తన బాధ్యతను గుర్తు తెచ్చుకొని ఈ బాధనంతా సహిస్తూ సహిస్తూ ఉంది. ఆఖరి జింక దాటేటప్పటికీ ఆ పెద్ద జింక ఆ నీటిలో కూలబడిపోయి ప్రాణాలు విడిచిపెట్టింది. అలా తనను తాను బలి ఇచ్చుకోవడానికే అవతార పురుషుడు ఈ భూమి మీదకు వస్తాడు సుమా, ఆయన ఆనందించడానికి రాడు. ఏ అవతార పురుషుని జీవితం చూసినా ఇంతే. రాముడు కానీ, కృష్ణుడు కానీ, బుద్ధుడు కానీ, జీసస్ కానీ, మహమ్మద్ కానీ, Meher Baba కానీ కేవలం బాధలు అనుభవించడానికే వస్తారు అని బాబా చెప్పారు. జై బాబా.